తెలంగాణలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. పరేడ్ గ్రౌండ్లో అధికారిక కార్యక్రమాలు, పాల్గొనున్న సీఎం. ఇందిరా మహిళా శక్తి మిషన్ను ఆవిష్కరించనున్న రేవంత్. తొలి దశలో 150 అద్దె బస్సుల కేటాయింపు. ఇవాళ ప్రజాభవన్లో ఆల్ పార్టీ ఎంపీల మీట్. పార్లమెంట్ సభ్యులందరినీ ఆహ్వానించిన భట్టి. ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ నేతల కీలక భేటీ. పార్టీ ఆవిర్భావ వేడుకలు, రాజకీయ పరిణామాలపై కీలక చర్చ. తెలంగాణ బడ్జెట్ సమావేశాలకు ముహూర్తం ఫిక్స్. ఈ నెల 12 నుంచి 27 వరకు శాసనసభ బడ్జెట్ మీట్స్. అసెంబ్లీకి వస్తా, కాంగ్రెస్ అంతు చూస్తా, కాంగ్రెస్ ప్రభుత్వంతో విసిగిపోయారన్న kcr. ఇవాళ ఢిల్లీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏఐసిసి పెద్దలను కలవనున్న తెలంగాణ సీఎం. ఆర్టీసీ ఉద్యోగులకు తెలంగాణ సర్కార్ గుడ్ news. 2.5% డిఏ పెంపు చేస్తూ ఉత్తర్వులు జారీ. ఇవాళ తెలంగాణకు సునీల్ బన్సల్, బీజేపీ నేతలకు దిశానిర్దేశం చేయనున్న ఇన్ఛార్జ్. తెలంగాణ కేబినెట్ కలహాల కేబినెట్గా మారింది. సీఎంకు ఓ మంత్రికి వివాదం తలెత్తిందన్న ఏలేటి. పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టిన కవిత, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలి అంటూ డిమాండ్. తెలంగాణ కాంగ్రెస్లో మీనాక్షి నటరాజన్ మార్క్, తనదైన శైలిలో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్న కొత్త ఇన్ఛార్జ్. గ్రూప్స్ రిజల్ట్స్ షెడ్యూల్ విడుదల చేసిన టీజీపీఎస్సీ మార్చి 10 నుంచి ఫలితాలు ప్రకటించనున్నట్టు వెల్లడి. ఈ నెల 25న గోదావరి బోర్డు భేటీ, గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై కీలక చర్చ.
నేడు ప్రకాశం జిల్లాలో ఏపీ ముఖ్యమంత్రి పర్యటన. మార్కాపురంలో విమెన్స్ డే వేడుకలకు హాజరు కానున్న chandrababu. నేడు రాజమండ్రిలో మహిళా దినోత్సవ వేడుకలు. పాల్గొననున్న AP BJP chief Purandeswari. MLA quota ఎమ్మెల్సీకి నాగబాబు నామినేషన్ దాఖలు. అభ్యర్థిత్వాన్ని బలపరిచిన మంత్రి లోకేష్, పల్లా విష్ణుకుమార్ రాజు. ఎస్ఎల్బీసీలో 15వ రోజుకు కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్. 3 స్పాట్స్ గుర్తించిన క్యాడవర్ డాగ్స్, 3 స్పాట్స్లో తవ్వకాలు. ఇవాళ ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్దకు ఉత్తమ్, సహాయక చర్యలను పరిశీలించనున్న మంత్రి. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. నిన్న శ్రీవారిని దర్శించుకున్న 67,127 మంది భక్తులు. నేడు పోలీస్ కస్టడీకి పోసాని, విచారణ చేపట్టనున్న పోలీసులు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో దారుణం. గర్ల్స్ హాస్టల్లో స్పై కెమెరాస్, నిందితుల అరెస్ట్. ఇంద్రకీలాద్రిపై చీరల స్కామ్లో విచారణ. కీలక ఫైళ్లు స్వాధీనం. 1.68 కోట్ల అవినీతిపై ఆరా. డీలిమిటేషన్కు వ్యతిరేకంగా స్టాలిన్ ముందడుగు. దక్షిణాది రాష్ట్రాల సీఎంలకు, పార్టీ అధినేతలకు లేఖ. నేడు గుజరాత్లో ప్రధాని మోదీ పర్యటన. నవసారి జిల్లాలో విమెన్స్ డే వేడుకలు, మహిళా పోలీసులతో భద్రత.